దేశంలోని వైద్య కళాశాలల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ పరీక్ష సవరించిన ఫలితాలు విడుదలయ్యాయి. నీట్ పరీక్షలో కొనసాగిన వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ ముగియడంతో శుక్రవారం సాయంత్రం NTA అధికారులు రీ-రివైజ్డ్ స్కోర్ కార్డుల్ని విడుదల చేశారు. తొలుత విడుదల చేసిన ఫలితాలతో పోలిస్తే 720కి 720 వచ్చిన టాపర్ల సంఖ్య 61 నుంచి 17కు తగ్గిపోయింది. వేలాది మంది విద్యార్థులకు మార్కులు, ర్యాంకులు గణనీయంగా మారాయి. ఫిజిక్స్ విభాగంలో ఒక ప్రశ్నకు ఒకటే సమాధానం ఉంటుందని నిపుణుల కమిటీ తేల్చడంతో దాని ఆధారంగా ఫలితాలను సవరించాలని సుప్రీంకోర్టు ఇటీవల ఆదేశించింది. అటామిక్ థియరీకి సంబంధించిన 29వ ప్రశ్నకు 2 జవాబులు ఉన్నాయని, వాటిలో దేన్ని ఎంపిక చేసినా మార్కులిచ్చారని ఆరోపిస్తూ ఓ అభ్యర్థి సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన సీజే జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ముగ్గురు నిపుణులతో కమిటీని ఏర్పాటు చేసి నివేదిక అందించాలని ఐఐటి ఢిల్లీ డైరెక్టర్ను ఆదేశించింది. ఈ క్రమంలోనే సంబంధిత ప్రశ్నకు ఒకే సమాధానమే ఉందని, రెండు లేవని ఆ కమిటీ న్యాయస్థానానికి నివేదించింది. దీంతో ఆప్షన్ 4 ఎంచుకున్న అభ్యర్థులకే మార్కులు ఇవ్వాలంటూ ధర్మాసనం ఎన్టీఏకి ఆదేశాలివ్వడంతో నీట్ ఫలితాలను సవరించి విడుదల చేసింది.